నమస్తే, welcome to square talks. ఒక వ్యక్తి విలువ ఆరు వందల బిలియన్ డాలర్లు. ఇది మామూలుగా నమ్మశక్య నమ్మశక్యం కాకుండా ఉన్నప్పటికీ ఎలాన్ మస్క్ విషయంలో ఇది నిజమేనని గత కొద్ది రోజుల క్రితం మనకి కొన్ని వార్తలు వచ్చాయన్నమాట. ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడు అనే విషయం కొత్త విషయం కాదు. అతనికి అతని దగ్గర ప్రపంచంలోనే అత్యధిక సంపద పోగై ఉంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. కానీ world's richest man Elon Musk ఇంకా సంపన్నుడయ్యాడు, మోర్ రిచర్ అయ్యాడనమాట. ఎందుకు అయ్యాడు అంటే ఇది ఒకసారి ఆరాధిస్తే చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు కనిపిస్తున్నాయి. ఎలాన్ మస్క్ నెట్ వర్త్ ఇప్పుడు ప్రస్తుతం సిక్స్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్గా ఫోర్బ్స్ కంపెనీ అనౌన్స్ చేసిందనమాట. ఈ సడన్ రైజ్ అత సడన్గా అతని సంపద అంత పెరగడానికి కారణం ఏంటి అంటే, మనం సాధారణంగా ఎలాన్ మస్క్ అనగానే వెంటనే గుర్తొచ్చే పేరు టెస్లా. కానీ ఎలాన్ మస్క్ తాజా సంపదకి లేదంటే తాజాగా అతడు పెరిగిన అతడి మార్కెట్ వాల్యూకి, నెట్వర్త్కి కారణం టెస్లా కాదు. మరి ఏంటి అంటే స్పేస్ ఎక్స్. స్పేస్ ఎక్స్ అనే ఇంకో కంపెనీ కూడా ఎలాన్ మస్క్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ స్పేస్ ఎక్స్ ద్వారా ఎలాన్ మస్క్ చేసేది ఏంటంటే కమర్షియల్ రాకెట్ లాంచింగ్స్ కావచ్చు, శాటిలైట్ లాంచింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తుంటాడు. స్టార్లింక్ అనే ఒక సర్వీస్ కూడా ఉంటుంది. అంటే ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసే ఒక స్టా ఇది సర్వీస్ కూడా ఇస్తుంటారు. దీనివల్ల అనేక దేశాల్లో ఇలాన్ మస్క్కి సంబంధించిన శాటిలైట్స్ యొక్క నెట్వర్క్ ప్రస్తుతం పనిచేస్తూ ఉంది. దీనివల్ల కూడా అతడికి సంపద ఒకటే కాకుండా అతడి ప్రాముఖ్యత కూడా చాలా పెరిగింది. పొలిటికల్లీ కావచ్చు, ఎకనామికల్లీ కావచ్చు. అలాగే కొన్ని దేశాలు ఎలాన్ మస్క్ ప్రొవైడ్ చేసే ఇంటర్నెట్ మీదే ఆధారపడి ప్రస్తుతం వాటి కార్యకలాపాలు, లావాదేవీలు అన్నీ కొనసాగిస్తుండడం అనేది ఇలాన్ మస్క్కి రోజు రోజుకి ప్రాముఖ్యత పెరిగేలాగా చేస్తుందన్నమాట. అయితే ఈ స్పేస్ ఎక్స్ కంపెనీ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఎంత అయితే మార్కెట్ రేట్ పలికిందో ఇప్పుడు దానికి డబుల్ రేటు పలుకుతోందనమాట. సడన్గా ఈ రీవాల్యుయేషన్ ఎందుకు జరిగింది, సడన్గా స్పేస్ ఎక్స్ వాల్యూ రెట్టింపు ఎందుకైంది అని మనం ఒకసారి చెక్ చేస్తే, ఈ మధ్యకాలంలో దీని గురించిన మొత్తం అంటే లెక్కలు మొత్తం సరిచేసి సరికొత్తగా మార్కెట్ వాల్యూని ప్రకటించడం జరిగింది. ఇందుకు కారణం ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఐపీఓకి వెళ్తుందన్నమాట. అంటే షేర్ మార్కెట్లోకి కూడా ఈ స్పేస్ ఎక్స్ రాబోతుంది. సో అప్పుడు దీని షేర్స్ కొనడానికి ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, పర్టికులర్లీ అమెరికాలో కావచ్చు, కష్ట ఈ షేర్ హోల్డర్స్ ఎవరైతే షేర్స్ కొని అమ్మే ప పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ, స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ చాలా ఆసక్తి చూపిస్తున్న నేపథ్యంలో ఒకేసారి SpaceX market value eight hundred billion డాలర్స్గా నిర్ధారణ అయిందనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఇది ఐపీఓకి వెళ్ళి స్పేస్ ఎక్స్ యొక్క షేర్స్ కొనే అవకాశం ప్రజలకి, ఇన్వెస్టర్స్కి కానీ లభిస్తే దీని స్పేస్ ఎక్స్ యొక్క మార్కెట్ వాల్యూ మరింత పెరిగి ఎయిట్ హండ్రెడ్ బిలియన్ కాకుండా వన్ ట్రిలియన్ డాలర్స్ కూడా ద మార్క్ను వన్ ట్రిలియన్ డాలర్స్ మార్క్ను కూడా దాటే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుందన్నమాట. ఈ నేపథ్యంలో స్పేస్ ఎక్స్ వాల్యూ పెరిగిపోవడంతో ఎలాన్ మస్క్ యొక్క వ్యక్తిగత ఆస్తి, వ్యక్తిగత సంపదలో కూడా చాలా వృద్ధి కనిపించింది అనమాట. ఒకేసారి నూట అరవై ఎనిమిది బిలియన్ డాలర్ల మేర ఈయనకి పెరుగుదల కనిపించింది ఈయన వ్యక్తిగత విలువలో, అంటే నెట్వర్త్ అనమాట. సో ఎలాన్ మస్క్ నూట అరవై ఎనిమిది బిలియన్ డాలర్ల నెట్వర్త్ పెంచుకొని ప్రస్తుతం ఆయన నెట్వర్త్ ఎంత వచ్చింది అంటే సిక్స్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ దగ్గరకు వచ్చింది. చరిత్రలో ఆరు వందల బిలియన్ డాలర్ల విలువ ఒకే ఒక వ్యక్తికి కలిగి ఉండడం అనేది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదన్నమాట. So personal net worth, Elon Musk personal net worth అనేది మానవజాతి చరిత్రలోనే, మానవజాతి చరిత్ర అని కాకపోయినా ఆధునిక లెక్కలు మొదలైనప్పటి నుంచి చూసుకుంటే ఇంత పెద్ద ఎత్తున ఒక వ్యక్తి యొక్క నెట్వర్త్ ఉండడం అనేది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదన్నమాట. అయితే ఆరు వందల బిలియన్ డాలర్లు మేర ఆస్తి సంపద నెట్వర్త్ ఉంది కాబట్టి, విలువ ఉంది కాబట్టి ఎలాన్ మస్క్ దగ్గర ఆరు వందల బిలియన్ డాలర్లు నిజంగానే ఉన్నాయని అనుకుంటే అది పొరపాటు. ఇటువంటివి అన్నీ కూడా పేపర్ మీద చూపించే లెక్కలు మాత్రమే. నిజంగా అతని దగ్గర ఉన్న లిక్విడ్ క్యాష్ ఆరు వందల బిలియన్ డాలర్లు ఉండదు. అతని దగ్గర వివిధ కంపెనీల్లో షేర్స్ ఉంటాయి. అలాగే ఇంకా ఇతరత్ర హార్డ్ మనీ కాకుండా వేరే వేరే రూపాల్లో డబ్బు లేదా సంపద, ఆస్తులు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నిటిని కలుపుకొని ఆరు వందల బిలియన్ డాలర్లు అవుతాయి. అయితే మరి దీన్ని ఎప్పుడన్నా వాడుకోవాలి అంటే ఇంతకుముందు ట్విట్టర్గా ఉన్న దాన్ని ఎలాన్ మస్క్ ఒకేసారి కొనేసుకొని దాని పేరు ఎక్స్గా మార్చడం జరిగింది. ఇప్పుడు ఈ ఎక్స్ అనే కంపెనీని, ట్విట్టర్ అనే కంపెనీని కొన్నప్పుడు ఎలాన్ మస్క్ చేసింది ఏంటంటే తన దగ్గరున్న కొన్ని షేర్స్ని అమ్మడం కానీ, లేదంటే కొన్ని షేర్స్కి కొన్ని షేర్స్ని పెట్టి వాటి మీద లోన్స్ తీసుకోవడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ, ఇటువంటివన్నీ చేసి మొత్తానికైతే ట్విట్టర్ని కొన్నాడు అనమాట. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈయనకేమన్నా అవసరం ఉంటే ఈ ఆరు వందల బిలియన్ డాలర్ల మేర ఉన్న నెట్వర్త్లో కొంత భాగాన్ని అమ్మడం కానీ, లేదంటే దాన్ని షూరిటీ షూరిటీ కింద సెక్యూరిటీ కింద పెట్టి డబ్బులు రేజ్ చేసుకోవడం కానీ, ఇన్వెస్ట్మెంట్ రేజ్ చేయడం కానీ చేయొచ్చు అనమాట. మొత్తం మీద అయితే ఎలాన్ మస్క్ అనే ఒక అమెరికన్ పౌరుడు ఈరోజు అతని పరిస్థితి ఏంటంటే ప్రపంచంలో ఉన్న చాలా చిన్న చిన్న దేశాల జీడిపి కంటే, అంటే ఒక సంవత్సరం మొత్తంలో ఆ దేశంలో జరిగే వ్యాపార లావాదేవీలు, సర్వీస్ సెక్టర్ ఇవన్నీ కలిపితే వచ్చే జీడిపి కంటే కూడా ఎలాన్ మస్క్ ఒకటి ఒక వ్యక్తికి ఉన్న సంపద కావచ్చు, అతడి నెట్ వర్త్ కావచ్చు, కొన్ని దేశాల కంటే ఎక్కువగా పెరిగిపోయిందనమాట. ఇటువంటి power, money power or financial economical power ఒకే ఒక మనిషి దగ్గర ఏకీకృతమై ఒకే దగ్గర కాన్సన్ట్రేట్ అయి ఉండడం మంచిదా కాదా? మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.